హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారా ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే కనుక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంకా రెసిపీ చూస్తే మీకు అర్థమైంది కదా, టిఫిన్స్ లేక అన్నం లేక లేదు అంటే అప్పుడప్పుడు కూరగాయలు ఏమీ లేవు, ఏమీ తినాలనిపించలేదు, సో ఏమన్నా చేయడానికి టైం లేదు అన్నప్పుడు కంపల్సరీగా ఈ పచ్చడి అయితే కనుక స్టోర్ చేసుకుని పెట్టుకోండి. మనకి ఇమ్మీడియట్గా అయితే కనుక అవసరం అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం వన్ మంత్ వరకు కూడా ఈ చట్నీని అయితే కనుక స్టోర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసేయండి ఫ్రెండ్స్. ఇంక ఇందుకోసం మా చేతి నేను చూస్తే అర్థమైంది కదా, kothimeira nilva pachadi అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నేను ఎలా చేస్తాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర అయితే కనుక దగ్గర దగ్గర నాకు మూడు కట్టలు అయితే తెచ్చారనమాట. ఒక కట్ట అలాగే ఉంచేసి చాలా ఎక్కువ తెచ్చేసారు మా వారు. లాస్ట్ సండే మటన్ కానీ వెళ్ళేసి అక్కడ బాగుంది కొత్తిమీర, అది కాక ఏమంటారు ట్వంటీకి మూడు అనేసరికి తెచ్చేసారు. ఇంక ఏం చేయాలా, సరే పచ్చడి చేసి పెడదాము, ఎప్పటికైనా మనకు స్టోర్ ఉంటే టిఫిన్స్ లేక బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేనైతే కనుక పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఈ విధంగా తెచ్చిన కొత్తిమీరను మంచిగా చూసుకోవాలండి. ఏమన్నా ఆకులు గబ్బాకులు ఇలాంటివి ఉంటాయి, అదంతా తీసేసి మంచిగా కట్ చేసుకొని ఒక నైట్ రేపు మార్నింగ్ చేస్తాము అన్నప్పుడు మా నైటే మొత్తం ఉప్పేసి కాస్తంత వాష్ చేసేసి ఇలా క్లాత్ మీద వేసి పెట్టామంటే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా వాటర్ అంతా ఆరిపోయి మంచిగా ఫ్రెష్గా మనకి కావాల్సిన విధంగా ఉంటుంది. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి కంపల్సరీగా, అసలు తడి లేకుండా చేసుకోవాలండి ఈ పచ్చడి అయితే. తడి ఉండిందంటే కంపల్సరీగా బూజు అయితే వచ్చేస్తుంది, మనకి స్టోర్ ఉండదు అనమాట. సో ఇంక ఈ విధంగా నేనైతే కనుక నైట్ అయితే మంచిగా కడిగేసి క్లాత్లో వేసి పెట్టేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ప్రాసెస్ అనేది ప్రిపేర్ చేశాను. ఇంక ఈ విధంగా తీసుకున్న కొత్తిమీరని సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత నిల్వ పచ్చడి అన్నాం కాబట్టి కంపల్సరీగా ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవైతే వేయాలి. వేస్తేనే మనకి పచ్చడి అనేది టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకెందుకైతే కనుక ఒక హాఫ్ స్పూను అవి మెంతులు, ఒక స్పూను ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసేసి ఈ మూడు మంచిగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దండి, చేదు వచ్చేస్తాయి మెంతులు మాడిపోయాయంటే కనుక. ఇంకా అవి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే గిన్నెలోకి మనం పోపు కోసం అయితే కనుక ఈ పోపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలి. అందుకే ముందుగానే చేసి పెట్టుకున్నామంటే మనం పచ్చడి ప్రాసెస్ ఇదంతా అయిపోయేలోపు ఈ పోపు అనేది చల్లబడిపోతుంది. సో ఇందుకోసం అయితే బాగా కొంచెం ఎక్కువే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ తీసేసుకొని రెండు కట్టలకు సరిపడా నేను చెప్తున్నానండి. అందులోకి పోపు దినుసులు వేసేసి అండ్ కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి, మిరపకాయలు, అలాగే మీ దగ్గర ఉంటే కరివేపాకు అయితే పచ్చి కరివేపాకు యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. దగ్గర పచ్చి కరివేపాకు లేదనేసి నేను అవి మాత్రమే వేసేసి ఇంకా ఆ పోపు అంతా పక్కన అయితే పెట్టేశాను. ఇంకా ఆ లోపు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, కాస్తంత ఆయిల్ వేసేసి ఆయిల్లో ఈ కొత్తిమీర అయితే వేయాలి. నేనైతే కనుక కాడలతో సహా వేసాను అనమాట. అప్పుడే మనకు టేస్ట్ ఉంటుంది పచ్చడి అనేది. కొందరు చాలామంది ఆకులు మాత్రమే వేస్తారు, కానీ కాడలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మనకి ఆటోమేటిక్గా డైజెషన్ అవుతుంది, చట్నీ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అందుకనేసి నేను కాడలు ఎప్పుడు చేసినా కూడా ఈ విధంగా కాడలతోనే చేసేస్తాను. ఇంకా కాస్తంత పసుపు వేసేసి మంచిగా ఇలా మగ్గనివ్వాలన్నమాట పూర్తిగా. అంటే మూత పెట్టి సాల్ట్ వేసి అలా అయితే కనుక మగ్గనివ్వద్దు. అప్పుడు సాల్ట్ వేసామంటే వాటర్ కంటెంట్ వచ్చేస్తుంది, అప్పుడు పచ్చడి అనేది స్టోర్ ఉండదు. సో అందుకనేసి మూత పెట్టుకోకుండా సాల్ట్ వేయకోకుండా ఈ విధంగా అయితే కనుక ఫ్రై చేసేసుకోండి. ఆటోమేటిక్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా మనకి ఫ్రై అయిపోతుంది. ఇంకా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా మెయిన్లీ వచ్చేసి పులుపు కావాలి కదా పచ్చడి కోసం అయితే కనుక ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఈ విధంగా గుజ్జు అయితే తీసేసుకొని ఇంకా అదే ప్యాన్లోకి వేసేసుకొని మంచిగా టమో అది గుజ్జు ఉంటుంది కదా, చింతపండు గుజ్జు దగ్గర అయ్యేలోపు ఈ ప్రాసెస్ అయితే చేసేసుకుందాం మనం. ఇంకా తర్వాత మనం ఫ్రై చేసుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర ఉంది కదా, ఇందులోకి టేస్ట్కు తగ్గట్టు అండ్ ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీ స్పైస్ లెవెల్స్ని బట్టి యాడ్ చేయండి. నేనైతే కనుక రెండు కట్టలకు వచ్చేసి రెండు స్పూన్ల ఉప్పు అండ్ మూడున్నర స్పూను కారం అయితే వేసుకున్నాను. పిల్లలు కూడా తినాలి కాబట్టి కొంచెం తక్కువ వేసానని చెప్పచ్చు. ఇంక ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత మంచిగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా అంతలోపు మనకి ఈ టమోటా గుజ్జు అనేది దగ్గరికి అయిపోయి చల్లారిపోతుంది. ఈ మిక్సీ ఇవన్నీ పట్టేసుకునే లోపు ఈ మిక్సీ పట్టేసుకున్న kothimeera pachadi ఉంది కదా, కావాలంటే కాస్తంత ఇప్పుడు మీరు టేస్ట్ చూసేసుకొని ఉప్పు కారం సరిపోయాయి అనేది మళ్ళీ అయితే కనుక యాడ్ చేసేసుకోండి. ఇంకా మనం పట్టేసుకున్న మిక్సీ పేస్ట్ని ఈ టమాటా సారీ ఈ చింతపండు గుజ్జులో వేసేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మీకు కావాలి అనుకుంటే ఒక్కసారి ఇక్కడ టేస్ట్ చూసి మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసేసుకోవచ్చు ఇప్పుడే. ఇంక ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనము పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చల్లారిపోతుంది. వేడి వేడిది అయితే అస్సలు వేయొద్దండి. చల్లారిన తర్వాతనే ఈ పోపు అనేది యాడ్ చేసుకోండి ఇందులోకి. ఇంకా చ ఈ పోపు అంతా వేసేసి మంచిగా కలిపేసేసి ఒక ప్లాస్టిక్ కంటైనర్ కానీ లేదంటే గా అది ఉంటుంది కదా గ్లాస్ కంటైనర్లో కానీ స్టోర్ చేసామంటే వన్ మంత్ వరకు బయట అయితే స్టోర్ ఉంది. ఇంకా మీరు ఫ్రిడ్జ్లో చేసుకున్నారంటే కనుక స్టోరు టూ మంత్స్ వరకు అయితే కనుక స్టోర్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, అసలు పోయిన ప్రాణం కూడా లేచి వచ్చినట్లు అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంకా మనకు టిఫిన్లలోకి టైం లేనప్పుడు ఇడ్లీ దోశలకి అయితే కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే కారం తక్కువ వేసి చేస్తాం కాబట్టి. లేదనుకుంటే మీరు స్పైస్ లెవెల్ కొంచెం పెంచుకోవచ్చు. ఇంతే అనమాట పచ్చడి అయితే కనుక. ఎలా అనిపించింది ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ కాస్తంత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.